ఈరోజు హైదరాబాద్ మహానగరంలో ఆల్ ఇండియా మస్జిద్ ఇత్తిహాదుల్ ముస్లిమీన్ హెడ్ క్వార్టర్స్ దారుస్సలాంలో All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం దానికి వ్యతిరేకంగా ఓ భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి లక్షలాదిగా జనం తరలి రావడం, ఈ భారీ బహిరంగ సభ ఏదైతే చాలా వరకు సక్సెస్ అయింది. ఇక్కడ నుంచి తీసుకొని యావత్ భారతదేశంలో ప్రత్యేకంగా ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ భారీ బహిరంగ సభలు, దీనికన్నా ఇంకా భారీ బహిరంగ సభలు మేము ఆంధ్రప్రదేశ్ మజ్లిస్ పార్టీ తరపు నుంచి కూడా All India Muslim Personal Law బోర్డుని మేము ఆధ్వర్యంలో తీసుకొని మేము భారీ బహిరంగ సభలు కూడా ఇంకా రాబోయే రోజుల్లో నిర్వహిస్తామని చెప్పి ఈ వేదిక మేము మీకు తెలియజేస్తున్నాము. ఇంకో మాట ఏంటంటే, విజయవాడలో టీడీపీకి కమ్ము కాస్తున్న ఎంతో మంది నాయకులు ప్రత్యేక ఆర్గనైజేషన్లు పెట్టుకొని గత ఎన్ఆర్సీ ఉద్యమంలో కూడా మా బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ గారిని వాడుకొని పైకొచ్చిన వ్యక్తి ఫారూక్ షుబ్లీ ఒక చెంచా, మైనార్టీ పరిరక్షణ హక్కుల సమితి అని ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని వక్ఫ్ భూములను కబ్జా చేసుకుంటూ ముస్లిం సోదరులు అందరికీ కూడా వెన్నుపోటు పొడిచిన పరిస్థితి. ఈ రోజు 2000 3000 తీసుకొని మీడియా ముందుకు వచ్చి అంటాడు, ప్రజలు 900 పేజీలు ఉన్నాయి, ఇవన్నీ మీరు చదివితే మీకు అర్థమవుతుంది, ఈ వక్ఫ్ సవరణ చట్టం మన మంచికే అంటాడు. సిగ్గుందా నీకు ఫారూక్ షుబ్లీ అని అంటాను నేను. నువ్వు ఎన్నాళ్ళని చెప్పి టీడీపీ కమ్ము కాస్తావు? నువ్వు సావర్కర్ కన్నా నువ్వు మరీ మరీ హీనుల్లా తయారయ్యావు షుబ్లీ. నువ్వు విజయవాడలో నువ్వు ఎక్కడ దొరికితే అక్కడ కొట్టడానికి జనం సిద్ధంగా ఉన్నారు. ఎలాగే టీడీపీ నాయకులందరూ కూడా సిగ్గు తెచ్చుకుని ఇప్పుడన్నా కూడా కోర్టుకు కూడా అర్థమైపోయింది ఈ నల్ల చట్టం గురించి. ఏదైతే గవర్నమెంట్కి 7 రోజుల స్టే ఇచ్చిందో, రిప్లై ఇవ్వమని చెప్పిందో, వచ్చే నెల 5వ తారీఖు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఉండబోతుంది. టీడీపీ నాయకులు ఇప్పుడున్నా కూడా చిత్తశుద్ధితో మీరందరూ రాజీనామా చేసి ఈ ఉద్యమంలో పాల్గొంటే మంచిదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు షేక్ సమీర్ అండి, Vijayawada MIM party ward incharge.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.